నాకు పదవి ఇచ్చారు, నన్ను పిలవలేదు. నా పదవి కాదు, పదవి కాదు, మనం చేసే పనిని బట్టి మనకి విలువ. దారి మన ముందున్నటువంటి దాన్ని మనం ముందు ఆలోచన చేయాలి. క్రితంలో మరి
మహిళలు, నా వికలాంగులు అందరూ కూడా ధన్యవాదాలు తెలిపే రోజుల్లో మార్చి 17వ తారీఖు నుంచి ఎస్సీ కమిషనర్ వస్తున్నాడు కాబట్టి బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఆల్ డిపార్ట్మెంట్లో ఏవైతే ఉన్నాయో జిల్లాలో ఉండే అందరూ వికలాంగులు కూడా ఒక అర్జీ రూపంలో కానీ డైరెక్ట్గా మనం పోతే నువ్వు ఎవరని అంటారు. అదేవిధంగా.
అంటున్నాడు. ఎందుకంటున్నాడు మనువాదులని? చరిత్రను వక్రీకరిస్తారు, చరిత్రను వక్రభాషను చెప్తారు, చరిత్రను అభూత కల్పన చేస్తారు. భారతం రామాయణంలో అభూత కల్పన, యుద్ధాలు, రాజ్యాలు కూలిపోవటం, వక్రీకరణ, వక్ర భాషను చెప్పడం, ఇది వాళ్ళ లక్షణం. మనువాదులంటే తెలివి కల్లో, మనువాదులంటే ఇతరులని మభ్యపెట్టేవాళ్ళు, మనువాదులంటే ఇతరుల యొక్క అవకాశాలను మన వాళ్ళ వైపు తిప్పుకునేటువంటి వాళ్ళే మనువాదులు. వాళ్ళు వస్తారు, మనం అరిజనం అంటారు, మనం అరిజనం అంటాం. మనోళ్ళు తెలిసిన వాళ్ళు కాదు, మేము అరుంధతులమని ప్రకటన చేసుకున్నారు ఒకప్పుడు. అందుకే అరిజిన వాడు వేరు, అరుంధతి వాడు వేరు. వాళ్ళు దళితులు అంటారు, ఎస్సీలు అంటారు. దళితులు కాదు, ఎస్సీలు కాదు, మనం మాదిగలు. ఎన్ని రకాలుగా ఆది ఆంధ్రులుగా మనం అంటాం. అంటే ఆంధ్రలో మొదటి వాళ్ళు మనం అనే అర్థంతో ఆది ఆంధ్రులు మనం మభ్య పెడతాం. నో, మాదిగలు. మనువాద ఎత్తుగడలు, తెలివి కలిగి వాడిని ఎత్తుగడలు ఎట్టుంటాయి అంటే అమాయకులను మోసపుచ్చటమే మనువాదం, అమాయకులను మోసపుచ్చటమే మనువాదం. ఆ మనువాదము ఈ దేశంలో ఉన్నటువంటి ఆధిపత్య కులాలకు ఎదుటివారిని అవకాశాలు తీసుకోవాలనే వాళ్లకు మెండుగా ఉన్నాయి. అది ఆనాటి భారత రామాయణం మొదలుకుంటే నేటి కలియుగము లేదా ద్వాపరయుగంలో కూడా అవి మసుకుగా కనపడుతున్నటువంటి సందర్భం.
ఈ మనువాద పోకడలను మొనగాడు, మహనీయుడు, మహాజన నేత మందకృష్ణ మాదిగ పటాపంచలు చేయబట్టే ఈరోజు జాతికి గౌరవం దక్కింది. అది మన కమ్యూనిటీకి చెప్పాలని కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తాం. మనువాదులు నేను ముఖ్యమంత్రి చేస్తానన్నా, మనువాదులు నీ నాయకత్వం మేము పనిచేస్తానన్నా, మీరందరూ ముందు ఉన్నది పంచుకుందాం. ఉన్నది పంచుకునే కాడ మీరు నా తోట రండి, లేనిది సాధించుకునే కాడ ఐక్యత ఉద్యమాలు నేను నడుపుతానని కృష్ణ మాదిగ గారు చాలా స్పష్టంగా అట్రాసిటీ యాక్ట్ రద్దయిన క్రమంలో దేశవ్యాప్త నాయకులను కూడగట్టిన ఆ సందర్భం కూడా ఐక్యత ఐక్యతే, సమస్య సమస్యే, వర్గీకరణ వర్గీకరణే. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి దళిత నేతలందరూ కూడా వర్గీకరణకి మీరు సిద్ధమైతే దేశవ్యాప్త ఉద్యమానికి కూడా నేను సిద్ధమని ఢిల్లీ వేదిక కూడా యువరాజుగా యువనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ సమక్షంలో కూడా వర్గీకరణ గురించే అన్నగారు మాట్లాడటం జరిగింది. భవిష్యత్తు ప్రధాని, ప్రస్తుత ప్రధాని, ప్రస్తుత ప్రధాని కూడా మనము, మన ఉద్యమం, మన నేత ఏంటో మనందరికి కూడా తెలుసు.
ఇక్కడ ఉండబడ్డ సీనియర్ నాయకత్వం అంతా ఆ అనుభవాలు భరించి ఈ రోజుకి వచ్చిన వాళ్ళే. అలాంటి తరుణంలో ఎస్సీ వర్గీకరణ ఆగస్టు 1వ తారీఖు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత నుంచి ప్రతి ఒక్క మాదిగ పోరాట యోధుడు కృష్ణమాదిగ గారి ఆదేశాలను గౌరవించి, కృష్ణమాదిగ గారి ఆయన చెప్పిన ప్రతి ఒక్క పిలుపుని గౌరవించి పనిచేసిన ప్రతి ఒక్క మాదిగ ఉద్యమకారుడికి ఆ చిరునవ్వు చూసాం. ఆ చిరునవ్వు పూర్తి స్థాయిలో ఉండేందుకు, పూర్తి స్థాయిగా అమలు చేసుకునేదానికి రాష్ట్ర ప్రభుత్వం మనకిచ్చిన ఆ యొక్క విధానాన్ని బట్టి మాటకి ఈరోజు ఏక కమిషను వేయడం జరిగింది. ఈ ఏక కమిషను యొక్క ఉద్దేశం అన్ని జిల్లాల ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాల పర్యటిస్తూ రేపు జనవరి మొదటి వారంలోనే మనకి రావడానికి మనం ఎలా సిద్ధపడాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే MRPS MSP అనుబంధ సంఘాల మండలంలో, నియోజకవర్గంలో బాధితులుగా, నాయకులుగా అక్కడున్న ఆ మండలంలో కానీ, ఆ నియోజకవర్గంలో కానీ, ఆ జిల్లాలో కానీ ఒక ఉద్యమకారుడు కృష్ణమాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాడు అనేది ఆ మండలంలో అందరికీ తెలిసినా కూడా గ్రామాల్లో కొంతమంది తెలియకపోవడం చాలా బాధాకరం. ముందు గ్రామాల్లో నిర్మాణం చేయాలని మేము ప్రశ్నించి అదే బాధపడుతున్నాం. కాబట్టి ఇంకనైనా, ఎందుకంటే ప్రతి జిల్లాలో మన సోదరులైన వాళ్ళు ఆధిపత్యం, వాళ్ళని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళని ఎలా డామినేట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రతి జిల్లాలో కమిషనర్ గారికి వాళ్ళకన్నా వాదులు చెప్పుకోవడం కానీ అక్కడ కమిషనర్ దగ్గర కొంత ఇబ్బందికరంగా కూడా జరుగుతున్నాయి. అలాంటివి తట్టుకోవాలంటే ఈ నెల్లూరు జిల్లా ఉద్యమ చరిత్ర ఉంది. ఎంఆర్పి స్థాపించి ఈదుమూడిలో స్థాపించిన తర్వాత ఎప్పుడైతే మొట్టమొదటి ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామాన్ని మొట్టమొదటి చెప్తున్నామో, అలాగే ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా మూడో స్థానం తెచ్చుకోవడం మనం చాలా సంతోషకరం. అలాంటి ఈ నెల్లూరు జిల్లా గడ్డ మీద రేపు కమిషనర్ గారికి వందలాది మందిని మనం కానీ తీసుకెళ్ళి ఉపకులాలని కలుపుకొని ఆ ఉపకులాలతో ఎలా వాళ్ళతో లెటర్లు తీసుకోవాలి, కమిషనర్ గారికి ఆ ఎస్సీ వర్గీకరణ ఎలా అధ్యయనం చేసుకునే దానికి సిద్ధంగా ఉండాలని ప్రతి ఒక్క మండల అధ్యక్షుడికి, నియోజకవర్గ ఇన్ఛార్జీలకి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఈ యొక్క అంశం అనేది చాలా కీలకమైనది. ఆ కీలకమైన దశలో
రాధాకృష్ణ మాదిగ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస మాదిగ గారికి, అదేవిధంగా ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు మందా పెంచలయ్య మాదిగ గారికి, ఎంఈఎఫ్ జాతీయ నాయకులు బెజవాడ పాపయ్య మాదిగ గారికి, అదేవిధంగా ఎంఈఎఫ్ రాష్ట్ర నాయకులు వేగూరి వెంకటేశ్వర గారికి, ఎంఎస్పీ మహిళా ఇన్ఛార్జి జానకి మాలా గారికి, అదేవిధంగా ఎంఎంఎస్ జిల్లా అధ్యక్షురాలు సుజాత మాదిగ గారికి, రవణమ్మ గారికి, విజయలక్ష్మి గారికి, అదేవిధంగా ఆదిలక్ష్మి గారికి, జయరాజ్ గారికి, అదేవిధంగా శిశీంద్ర గారికి, అందరికి కూడా వేదిక మీద ముందున్న అందరికి కూడా పేరు పేరున ఎంఆర్పిఎస్ మందాకృష్ణ మాదిగ గారి తరఫున సమాజంలో తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మనం ఇన్ని రోజులు ఏ వర్గీకరణ అమలుకై మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసి ఏదైతే ఆగస్టు 1వ తారీఖున ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ వేసి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేపడుతున్న సందర్భంగా ఆ పర్యటనని మన నెల్లూరు జిల్లాకి వచ్చే క్రమంలో ఏ విధంగా ఆ ఏకసభ్య కమిషన్కి మనం ఏ విధంగా నివేదికలు ఇవ్వాలా, ఆ నివేదికల్ని గ్రామ స్థాయిలో ఏదైతే ప్రతి మాదిగ బిడ్డకి తెలిసే విధంగా ప్రతి సచివాలయంలో ఏదైతే కులగణన జరుగుతూ ఉందో ఆ కులగణన కూడా ఏ విధంగా చేర్పులు మార్పులు ఉంటే వాటిని ఏ విధంగా మనం చేర్పులు మార్పులు చేసుకోవాలి, ఏదైతే ఎస్సీ మాదిగా హిందూ అనే ప్రతి దాన్ని కూడా మనం కనపరిచే విధంగా గ్రామాల్లో అవేర్నెస్ చేసేదానికి ఈరోజు మండల స్థాయి క్యాడర్ని ఇక్కడికి రమ్మడం జరిగింది. ఇవన్నీ కూడా మనం రేపు ఏకసభ్య కమిషన్ గారు ఈ జిల్లాకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం అత్యధిక సంఖ్యలో ఈ జిల్లాకి ఏదైతే మనకి ఏదైతే ఒక ఇస్తారు కాబట్టి ఒక కలెక్టర్ ఆఫీసు ఏదైనా ప్రత్యేకంగా ఒక క్యాంప్ ఆఫీస్ ఇస్తారు కాబట్టి అక్కడికి ఈ జిల్లా నలుమూల నుండి మాదిగలు ఏదైతే ఎస్సీ వర్గీకరణ కోరుకునే ప్రతి ఒక్క ఉపకులాలు కూడా అత్యధిక సంఖ్యలో మనం అక్కడికి తీసుకురావాలంటే ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల బాధ్యులు ఎవరైనా సరే, మండల స్థాయి కావచ్చు, నియోజకవర్గ స్థాయి కావచ్చు, ఏదైనా రాష్ట్ర స్థాయి ఎవరైనా సరే, మనతోటి జిల్లా అధ్యక్షులు మేమైనా ప్రతి ఒక్కరం కూడా ఈ రోజు నుంచి మనం మన గ్రామ సచివాలయంలో అదేవిధంగా మండల స్థాయిలో
ఏదైతే మండల స్థాయిలో ఉన్న సచివాలయాలు కానీ, గ్రామ స్థాయిలో ఉన్న పంచాయతీల సచివాలయాలు కానీ, ముఖ్యంగా ఎక్కడైతే చేరికల మార్పులు జరిగి ఉంటాయో వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎప్పుడైతే ఏకసభ్య కమిషన్ గారు ఈ జిల్లా పర్యటన ఖరారు చేస్తారో ఆ ఖరారు వచ్చే టయానికి, ఆ డేట్ వచ్చే టయానికి ఖచ్చితంగా జిల్లా నలుమూలల నుండి కూడా మాదిగ మాదిగ ఉపకారాలు వేల మంది ఈ జిల్లాకి వచ్చే విధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఎంఆర్పిఎస్ కానీ, ఎంఎస్పీ నేతలు కానీ, ప్రతి ఒక్క అనుబంధ సంఘాల నేతలు కూడా ఆ విధంగా ఖచ్చితంగా చొరవ తీసుకొని ఇప్పటి నుండి కూడా పనిలో ఉండి ఏదైతే ఎస్సీ వర్గీకరణ జరుగుతుందో ఆ జరిగే ప్రక్రియలో మనవంతు మన బాధ్యతగా ఇక్కడ అత్యధికంగా మనం ఏదైతే చేయదలుచుకున్నామో మందాకృష్ణ గారి ఆదేశాలతో ఎప్పటికప్పుడు అన్నగారి సర్కిల్ రూపాన మనం తెలియపరుస్తా ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా మనం ఏదైతే ఏకసభ్య కమిషన్ వచ్చే నాటికి ఈ జిల్లా వ్యాప్తంగా ఎంఆర్పిఎస్ అత్యధిక సంఖ్యలో తరలి వచ్చేదానికి కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
చేసినటువంటి సందర్భంలో 30 ఏళ్ళుగా చేసినటువంటి పోరాటం ఒక ఎత్తు అయితే, ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనంతరం ఈ రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి ఏకసభ్య కమిషన్ కానీ, అదేవిధంగా నిన్న మొన్నటి తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి అన్ని సచివాలయాల్లో కులగణ సోషల్ ఆడిట్ అనేటటువంటి కార్యక్రమాన్ని మరి స్పష్టంగా చాలామంది నాయకులు కూడా మాట్లాడారు. నిజంగా చెప్పాలంటే సుప్రీంకోర్టు ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టును కూడా కొంతమంది వర్గీకరణ వ్యతిరేకించే మాల సోదరులు చివరగా అంతిమంగా లాస్ట్గా తీర్పు చెప్పబోయే సుప్రీంకోర్టుని కూడా తప్పుబట్టి ప్రభావితం చేసే పరిస్థితిలో ఈ దేశంలో మాలలు ఉన్నారు. వర్గీకరణకు అనుకూలంగా ఉన్నవాళ్ళు కాకుండా వ్యతిరేకించేటటువంటి మాల సోదరులు కొంతమంది. దాంతోపాటు ఇవాళ ఏ సచివాలయంకి వెళ్ళినా కూడా ఆ సచివాలయంలో ఈ టెక్నికల్గా నేను వెంకటేశ్వర చెప్పినటువంటి విషయాన్ని కొన్ని నేను నిజంగా ఏకీభవిస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ సచివాలయంలోకి నిన్న అది వచ్చిన తర్వాత ఒకసారి నేనున్నటువంటి పాళెంలో దండోరా కాలనీలో ఒకసారి లిస్టు తీసుకుంటే ఈ లిస్టులో మామూలుగా ప్రతి ఒక్కరికి మాదిగా హిందూ అని కాకుండా అరుంధతి హిందూ, అరుంధతి క్రిస్టియన్, ఆది ఆంధ్ర క్రిస్టియన్ హిందూ, ఇట్లా రకరకాలుగా అంటే మాదిగా హిందూ అని ఉండాలి మామూలుగా. ఆ మాదిగానే హిందూ అని ఉండేదే ఎలిజిబుల్ అని చెప్పని మాకు అధినాయకులు నేను నిన్ననే సచివాలయంకి వెళ్ళి చూడంగానే నేను విశ్వనాథానికి ఫోన్ చేసి ఏందన్నట్లు ఉందంటే, తమ్ముడు ఎదగాది పరిస్థితి, ఆల్రెడీ ప్రతి ఒక్కటి కూడా మాదిగా హిందూ అనేటటువంటిది ఉండాలి. ఇవి మనకు ఈ క్రిస్టియను బీసీసీ అని ఐ అని అని లేనిపోయినటువంటి తలకాయలు మొత్తం మన సంఖ్యాబలాన్ని కంప్లీట్గా తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది. సేమ్ టైం వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో ABCD categorisation అనేది 59 కులాలు ఉపకులాలు కూడా వచ్చేటటువంటి సందర్భం ఏమైనప్పుడు కూడా చివరిగా ఇది ఒక అస్త్రం. ఇప్పుడు ఎటు చూసినా జనాభా ప్రాతిపదికన ఈ రాష్ట్రంలో వాళ్ళే గణనీయంగా ఉండాలి. అప్పుడు ఏం చేయాలి? దాని ప్రకారం పర్సంటేజ్ పెరగాలి. ఎటు చూసుకున్నా గోల్ ఏంటంటే మాదిగలకి మాదిగ ఉపకులాలకు అన్యాయం జరగాలి. వాళ్ళ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని నెరవేరేటటువంటి సందర్భంలో ముఖ్యంగా.
అందరికీ జై భీమ్, జై మహాజన, జై మందకృష్ణ మాదిగ. నేను జానకిమాల, మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా MRPS, MSP, MEF, MMS, VHPS నాయకులకు మరియు కార్యకర్తలకు మరియు మండలాల నుంచి జిల్లా స్థాయి వరకు మరియు అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, మనకి ఈ జనవరిలో కమిషన్ అనే వారు వస్తున్నారు. కావున మీ అందరూ కూడా గ్రామాల్లో ఉన్నటువంటి MRPS, MSP అనేటువంటి నా అక్కచెల్లెలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా.
కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇదొక మనకి ముఖ్యమైన అంశము, ఇదొక చివరి ఘట్టంలో ఉన్నాము. మనము మన లక్ష్యాన్ని సాధించుకునే దగ్గర వర్గీకరణ మనకి ఖచ్చితంగా జరిగి తీరాలనంటే మనమేంటో మన బలమేంటో తెలియజేసుకునే సమయం ఆసన్నమైంది. కావున మహిళలకి ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, రేపు కమిషన్ గారు మన జిల్లాకి విచ్చేయుచున్నారు. వారికి ఘనంగా స్వాగతాన్ని పలకరిస్తూ మనం స్వాగతాన్ని తెలుపుతూ మనందరం కూడా మన వంతు మన గ్రామ స్థాయిలో మనము కష్టపడి పనిచేసి మనము వర్గీకరణ సాధనకై కృషి చేయాలని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేసుకుంటా. జై భీమ్, జై మహాజన, జై మందకృష్ణ మాదిగ.
నా పేరు మందా సుజాత మాదిగ. ఈరోజు జరిగిన అత్యవసర సమావేశానికి చేసిన మా మహిళా సమీక్ష అందరికీ నా నమస్కారాలు. రేపు వర్గీకరణ విషయంలో అన్న ఏదైతే మనకు చెప్పాడో దాన్ని బట్టి మేము అందరం కూడా మార్పులు చేర్పులు సచివాలయాలలో ఏదైతే జరగాలనుకుంటున్నాడో దాన్ని బట్టి మేము ఎక్కడ కూడా మనం మాదిగానే చెప్పుకోకుండా మార్పులు చేర్పులు లేకుండా మాలలకే ఇదిగా ఉందని సపోర్ట్గా ఉందని అనుకుంటున్నారు. అట్లా కాకుండా మనం గ్రామాలలోకి సచివాలయాలకి వెళ్ళి మనం మాదిగా అని చెప్పి మార్పులు చేర్పులు చేసుకొని రేపు రాబోయే నెల జనవరి నెలే కల్లా అవన్నీ సరిచేసుకొని మనమంటూ ఏంటో జనాభా సమీక్షతో మనమందరం కూడా తెలియపరుచుకుందాము. మనమందరం కూడా కలిసికట్టుగా ఈ గ్రామాలలోకి వెళ్ళి మనం మాదిగాని ఎంతమంది ఉన్నారో అవన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకోవాలి. మాలలని ఏదేదో కులాలని ఉన్నారు అన్నీ కూడా మార్చుకొని మనం సరి చేసుకొని మన మాదిగా సత్తా ఏంటో చూపించుకుందామని తెలియపరుస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ.